మూలాలను మరవద్దు. పల్లవపాలెం అనే ఒక అందమైన తీరప్రాంత గ్రామంలో agnikula క్షత్రియ సమాజం నివసించేది. వారు సముద్రమంతటి ధైర్యం, అగ్ని అంతటి పౌరుషంగల ప్రాచీన పల్లవ వంశీయులు. ఆ ఊరిలో అందరూ గౌరవించే విజ్ఞాని యాభై ఐదు ఏళ్ల వర్మచింత. కుల విద్రోహులు కంటికి కనిపించకుండా చేసిన వన్నికుల విళక్కం, అనగా తెలుగు అగ్నికుల దీపికకు తమిళ మాతృక చరిత్ర పుస్తకాన్ని మరియు ప్రాచీన చేతిరాత చరిత్ర, పల్లికులం, బల్లిచోడులు, కైఫియత్ వంటి ఎన్నో ప్రక్షిప్త చరిత్ర అంశాలను వెలుగులోకి తీసుకువచ్చిన వర్మచింతా జాతి చరిత్ర తెలిసిన ఒక విజ్ఞాన నిధి. అదే ఊరికి చెందిన కొల్లాటి రాజ్ కుమార్ వర్మ పట్నం నుండి చదువు పూర్తి చేసుకుని తిరిగి వచ్చాడు. అతను ఆధునిక భావాలు కలవాడు. కాని తన agnikula క్షత్రియ జాతి మూలాల పట్ల అతనికి లోతైన అవగాహన లేదు. ఒకరోజు గ్రామ సభలో కొల్లాటి రాజ్ కుమార్ వర్మ ఒక ప్రతిపాదన చేశాడు. మనం పల్లికులం అనే పదాన్ని వాడటం మానేయాలి. అది మనల్ని తక్కువగా చూపిస్తుంది. బయట అందరూ పల్లి అంటే మత్స్యకార అని హేళన చేస్తున్నారు. మనం కేవలం అగ్నికుల క్షత్రియులము అని మాత్రమే పిలుచుకోవాలి. అప్పుడే మనకు గౌరవం అని అన్నాడు. ఆ మాటలకు సభలో నిశ్శబ్దం అలుముకుంది. అప్పుడు వర్మ చింతా లేచి నిలబడి, కొల్లాటి రాజ్ కుమార్ వర్మ, నీ ఆవేదన నాకు అర్థమైంది. కాని నీకు ఒక కథ చెబుతాను, శ్రద్ధగా విను అన్నారు. వర్మచింత తన కథను ప్రారంభించారు. ఒకప్పుడు ఒక పెద్ద మర్రి చెట్టు ఉండేది. దాని కొమ్మలు ఆకాశాన్ని తాకుతున్నట్లు దాని కాండం ఒక కోటలా ఉండేది. శాఖోపశాఖలుగా విస్తరించిన ఆ చెట్టు కొమ్మలు చాలా బలంగా, రాజవంశాలలాగా ఠీవిగా ఉండేవి. అందరూ దాని బలాన్ని, దాని నీడను చూసి మురిసిపోయేవారు. ఆ చెట్టు బలానికి, అందానికి కారణం భూమి లోపల ఉన్న దాని వేర్లు. ఆ వేర్లనే పల్లికులమనే ప్రాచీన పల్లవ రాజవంశమని అనుకుందాం. అవి కనిపించకపోయినా ఆ చెట్టుకు ప్రాణం పోసేవి అవే అని వర్మచింత వివరించారు. ఒకరోజు ఆ చెట్టు కొమ్మలకు గర్వం తలకెక్కింది. ఈ మురికి వేర్ల వల్లే మేము భూమికి అతుక్కుపోయి ఉన్నాం. ఇవి లేకపోతే మేఘాల్లా ఆకాశంలో ఎగరొచ్చు అనుకున్నాయి. వాటి కోరిక నిజమైంది. చెట్టు వేర్లతో సంబంధం తెంచుకుని గాలిలోకి లేచింది. కొద్దిసేపు అది ఆకాశంలో తేలుతూ గర్వంగా కనిపించింది. కాని ప్రాణం పోసే వేర్లు లేకపోవడంతో దాని ఆకులు రాలిపోయాయి, కొమ్మలు ఎండిపోయాయి. చివరికి ఆ మహావృక్షం ప్రాణం లేని దుంగలా మారి చరిత్ర లేకుండా అంతరించిపోయింది అని వర్మచింతా కథ ముగించారు. మన పల్లికులం అనే పేరే మన వేర్లు. agnikula క్షత్రియ అనేది మన కీర్తి. వేర్లు లేని కీర్తి నిలబడదు. కొల్లాటి రాజ్ కుమార్ వర్మ తన తప్పు తెలుసుకుని గ్రామస్తుల ముందు క్షమించమని కోరాడు. మన మూలాలను, మన పల్లికులం అనే పేరును ఎప్పటికీ వదులుకోకూడదు.
agnikula క్షత్రియ మహాచక్రవర్తి రాజరాజ నరేంద్రుడి కుమారుడు అయిన ఉమ్మడి చోళ చాళుక్య తొలి మహాచక్రవర్తి కులోత్తుంగ చోళుడి కాలంలోనే మన పల్లికులం సంఘానికి ప్రాధాన్యత ఉంది అని ఈ రోజు తెలుసుకున్నాను. మన చరిత్రలోనే మన బలం ఉంది అని అన్నాడు. ఆ రోజు నుండి పల్లవపాలెం ప్రజలు తమ పూర్తి వారసత్వాన్ని మరింత గర్వంగా స్వీకరించారు. నీతి: agnikula క్షత్రియులకు నేటికి కూడా కనువిప్పు కాకపోతే, నేడు జరుగుతున్న కులగణనలో agnikula క్షత్రియులుగా నమోదు చేయించుకుంటున్న బురదరాజులు మరో యాభై సంవత్సరాల తర్వాత మేమే పల్లికులం అని కూడా చెప్పుకుంటారు. agnikula క్షత్రియులు పల్లికులం అని చెప్పుకుంటే మత్స్యకారులు అయిపోరుగాని, పల్లికులం అని చెప్పుకోకపోతేనే మత్స్యకారులుగా శాశ్వతంగా ముద్రపడుతుంది.